Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాల లక్ష్యంగా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. ఈ వీడియోలో 64 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది, ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది అనే వివరాలు మనం తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ నోటిఫికేషన్ ద్వారా మూడు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. టెక్నీషియన్ బి మరియు డ్రాఫ్ట్ మ్యాన్, ఫార్మసిస్ట్ ఏ పోస్టులు ఉన్నాయి. టెక్నీషియన్ బి ఉద్యోగాలకు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 37,000 రూపాయల శాలరీ ఉంటుంది. 18 నుండి 35 సంవత్సరాల లోపు ఉండాలి. డ్రాఫ్ట్ మ్యాన్ ఉద్యోగాలకు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు కూడా 37,000 రూపాయలు శాలరీ ఇస్తున్నారు. ఫార్మసిస్ట్ ఉద్యోగాలకు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 50,000 శాలరీ ఉంటుంది. ఈ అన్ని పోస్టులకు 18 నుండి 35 సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. రిటన్ టెస్ట్ మరియు స్కిల్ టెస్ట్ ఆధారంగా సెలెక్ట్ చేస్తారు. Written test 80 multiple choice questions ఉంటాయి. 90 మినిట్స్ టైం ఇచ్చారు. ప్రతి క్వశ్చన్కు 1 మార్క్ కేటాయించడం జరిగింది. There will be negative marking అని ఇచ్చారు. ప్రతి తప్పు సమాధానానికి 0.33 మార్క్స్ని అయితే కట్ చేయనున్నారు. అన్రిజర్వ్ కేటగిరీ మరియు ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే మినిమం 32 మార్క్స్ స్కోర్ చేయాల్సి ఉంటుంది 80 మార్క్స్కి. అదే మిగతా రిజర్వ్ క్యాండిడేట్స్ బీసీ వాళ్ళు కానీ ఎస్సీ ఎస్టీలు అయితే 80 మార్క్స్ కానీ 24 మార్క్స్ను స్కోర్ చేయాల్సి ఉంటుంది. స్కిల్ టెస్ట్కు 1:5 రేషియో స్కిల్ టెస్ట్కు సెలెక్ట్ చేయడం జరుగుతుంది. స్కిల్ టెస్ట్ అనేది క్వాలిఫై నేచర్లో మాత్రమే ఉంటుంది. స్కిల్ టెస్ట్లో అన్రిజర్వ్ కేటగిరీ మరియు ఈడబ్ల్యూ వాళ్ళకు 50 మార్క్స్ 100కి, అదేవిధంగా రిజర్వేషన్ ఉన్న వాళ్ళు 40 మార్క్స్ 100 మార్క్స్కి రావాల్సి ఉంటుంది. ఇండియన్ సిటిజన్ అయిన క్యాండిడేట్స్ మాత్రమే ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు రిటర్న్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు విశాఖపట్నంలో ఉంటుంది. తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు హైదరాబాద్లో ఎగ్జామినేషన్ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పోస్టులు మరియు వాటికి సంబంధించిన వివరాలని ఒకసారి తెలుసుకుందాం. ఫార్మసిస్ట్ ఏకి సంబంధించి ఒక్క పోస్టు ఖాళీ ఉంది, అన్రిజర్వ్ కేటగిరీలో ఉంది. 10th class minimum qualification కలిగి ఉండాలి. First class diploma in pharmacy కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. 29,200 రూపాయల స్టార్టింగ్ శాలరీ ఇస్తున్నారు. ఇక డ్రాఫ్ట్ మ్యాన్ బికి సంబంధించి మెకానికల్ విభాగంలో టోటల్ 7 పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 3, ఓబీసీ వాళ్ళకు 2, ఎస్సీ వాళ్ళకు 1, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1 పోస్టు ఖాళీగా ఉంది. 10th class విద్యార్థితో పాటు డ్రాఫ్ట్ మ్యాన్ మెకానికల్ ట్రేడ్లో కంప్లీట్ చేసిన వారు అర్హులు. ఇక టెక్నీషియన్ ఉద్యోగాలకు సంబంధించి వివరాలు తెలుసుకుందాం. కార్పెంటర్కి సంబంధించి ఒక్క పోస్టు ఖాళీ ఉంది, 10th class విద్యార్హత కలిగి ఉండాలి. ఫోటోగ్రఫీకి సంబంధించి ఒక్క పోస్టు ఖాళీగా ఉంది, 10th class విద్యార్హత కలిగి ఉండాలి. మెకానికల్ మోటార్ వెహికల్ మెకానిక్ డీజిల్కి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. ఎంఆర్ అండ్ ఏసీకి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది, అది ఓబీసీ వాళ్ళకి ఉంది. వెల్డర్కి సంబంధించి 2 పోస్టులు ఖాళీ ఉన్నాయి. తర్వాత ఎలక్ట్రీషియన్కి సంబంధించి 5 పోస్టులు, అన్రిజర్వ్ కేటగిరీలో 3, ఓబీసీ వాళ్ళకు 1, ఎస్టీ వాళ్ళకు 1 పోస్టు ఖాళీగా ఉంది. మెకానిస్ట్కి సంబంధించి 5 పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 3, ఓబీసీ వాళ్ళకు 1, ఎస్సీ వాళ్ళకు 1. టర్నర్కి సంబంధించి 6 పోస్టులు ఉంటాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీ వాళ్ళకు 2, ఓబీసీ వాళ్ళకు 3, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1 పోస్ట్ ఉంది. ఎలక్ట్రానిక్ మెకానిక్స్ సంబంధించి 11 పోస్టులు ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 4, ఓబీసీ వాళ్ళకు 4, ఎస్సీ వాళ్ళకు 1, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 2 పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఫిట్టర్కి సంబంధించి టోటల్గా 20 పోస్టులు ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 9, ఓబీసీ వాళ్ళకు 6, ఎస్సీ వాళ్ళకు 4, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1. ఈ పోస్టులు అయితే ఖాళీ ఉన్నాయి. వీటన్నిటికీ 10th class విద్యార్హతతో పాటు సంబంధిత ట్రేడ్లో ఐటీఐ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. ఈ టెక్నీషియన్ బి ఉద్యోగాలకు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 21,700 రూపాయల స్టార్టింగ్ శాలరీ అయితే ఇస్తారు. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా ఈ నెల 2వ తేదీ నుండి ఈ నెల 10వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Government of India, Department of Space and Indian Space Research Organisation, Vikram Sarabhai Space Centre నుండి రిలీజ్ చేయడం జరిగింది. 10th class విద్యార్హత కలిగి మరియు ఐటీఐ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేయండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కూడా తెలియజేయండి. Thank you for watching.